ఓం అండి అందరికీ, మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈ పండుగ మూడు రోజుల పండుగ కదా, మూడు రోజులు విశిష్టత. భోగి రోజు ఏమంటే భోగి పళ్ళతో పిల్లలకి మనము స్నానం చేపిస్తాము. భోగి భోగి పళ్ళు అంటే రేగి పళ్ళు మనం చూసి ఉంటారు కదా. సో ఆ రేగి పళ్ళు ఆయనకి సూర్యుడికి చాలా ఇష్టమని చెప్తారు. వాటితో పాటు ఫ్లవర్స్, అలాగే కొన్ని రాణాలు వేసి పిల్లలు, చిన్న పిల్లలకి, బాగా చిన్న పిల్లలు వాళ్ళకి వేసి ఆశీర్వదిస్తారు పెద్దలు అట్లా. అలాగే మనకు భోగి అంటే మనకి మంటలు, భోగి మంటల్లో పాతవన్నీ కాల్చేయాలి. పాతవంతా మొత్తం వదిలేసి కాల్చేస్తే మొత్తం ఇంకేం లేదు ఇంట్లో, పాతదేం లేదు, కొత్తదంతా ఫ్రెష్గా ఆహ్వానం చేయడము, ఆ యొక్క నూతనత్వాన్ని మనము ఆహ్వానం చేయడం. ఇప్పుడు ఈ చలికాలం పోయి ఎండాకాలం మొదలవడానికి ఇది బ్రిడ్జ్ లాంటిది కదా. ఇప్పుడు ఈ గాలికాలము సూర్యుడి యొక్క ప్రభావం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. అందుకే మకర సంక్రాంతి, సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తాడు. అందుకే మకర సంక్రాంతి అంటే ఉత్తరాయణం స్టార్ట్ అయింది మనకి ఈ రోజు నుంచి. అలాగే మనకు కనుమ అంటే పిండి వంటలు, భోజనం అంటే సెలబ్రేషన్, మొత్తం పోటీలు, చుట్టుపక్కల అంతా మనకు వాతావరణం పండగ వాతావరణము, సాంఘికంగా బాగా ఉండడానికి. అయితే రైతులు వాళ్ళ పంట అంతా బాగా పండితేనే కదా పాతవన్నీ వదిలేసి వాళ్ళ కొత్త పంట వచ్చేసింది. వాళ్ళ పాత పంట తీసేసి కొత్త పంట ద్వారా పండగ చేసి సూర్యుడికి అభిషే అది సమర్పిస్తారనమాట. ఇది ప్రకృతికి సంబంధించింది ప్యూర్లీ. లైక్ కాంతార సినిమాలో మనం చూస్తుంటాం సార్, కాంతార సినిమా అది ఎంత అద్భుతంగా చేశారో. I'm very thankful for that డైరెక్టర్కి, హీరోకి, రిషబ్ శెట్టికి. అలాగే ఆ క్రూకి మొత్తం బాగా చూపించారు అది మన కల్చర్ని. సో అది ఇప్పుడు ఈ మధ్య పోతుంది కాబట్టి మనం వీలైనంత ఎక్కువగా ఉంచుకోగలిగితే చాలు. ఇప్పుడు ఈ కాలంలో చేసింది శివ అంటే చాలు, ఈ కాలంలో కలియుగంలో అంత శుభాలు కలుగుతాయంట. ఎంత పాప రాసి దగ్ధం అయిపోతుంటే ఓం నమ శివాయ, శివ అంటే చాలంట. మనకి చాగంటి కోటేశ్వర చెప్తుంటారు చూసారా ఆయన గురుగారు ఓం. అలాగే ఇప్పుడు మనకి ఈ యోగ ద్వారా ఆ ఆధ్యాత్మికంలో ఆధ్యాత్మికానికి ప్రవేశించడానికి, ఆ లోకంలోకి, అంటే అదొక లోకం, లోపల నీ లోపలే అంతా ఉంది. ఆ శుద్ధి చేసుకోవడం, ఆత్మ జ్యోతిని వెలిగించుకోలే సాధన మనకు తెలుసుకోవాలి కదా. కాబట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే తెలుస్తుంది. వీడియోలు ప్లేలిస్ట్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెట్టున్నా, అందు మీకోసమే కదా అంతే. రైట్, సంతోషం అండి. అందరూ హ్యాపీగా సుఖశాంతులతో ఉండాలని. మీరు ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చూస్తున్నారండి, మీకు ఏమేమి కావాలంటే వీలైతే ఎక్కువ మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే ఇక్కడ ఏంటంటే చూస్తారు అందరూ, అలాగే కన్వర్జేషన్ నడుస్తుందని యూట్యూబ్ ఎక్కువకి ఎక్కువ మందికి పంపిస్తుంది. మీకు నచ్చింది అనుకో పంపించండి, బాగాలేదంటే బాగాలేదని రాయండి, తప్పేం లేదు. సార్ ఇంకొంచెం చేయండి, దాని పాసిబిలిటీ ఏదైనా ఉంటే చేంజ్ చేసుకోవడానికి చేస్తాను, లేదంటే I will skip, no problem. But ఏదో సంథింగ్ రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి పంపించండి. ఇక్కడ స్వలాభం కంటే మనం చూడాల్సింది ఏంటంటే ఎక్కువ మందికి యోగా రీచ్ చేయడానికి మనము డిజిటల్గా ఇప్పటికీ వేరే వేరే ఊర్లలో వేరే దేశాల్లో కూడా వెళ్తుంది. చాలా సంతోషం. సింగపూర్లో చూస్తున్నారు, ఉజ్బెకిస్తాన్లో చూస్తున్నారు, శ్రీలంకలో చూస్తున్నారు. అందుకంటే ఏం కావాలి నాకు? తెలుగుదైనా conversion automatic you YouTube sub titles పంపిస్తుంది. ఏం సంతోషం, చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ విషయంలో చూస్తుంటాను. ఓకే, మీరు కూడా అదొక యూట్యూబ్ అంత చేస్తుంది, మీరు మనం అంత చేయలేమా కొంచెమైనా షేర్ చేస్తుంటే, రైట్? మీరు చూడండి మంచి మంచి ఆసనాలు, వాళ్ళకి సమస్యలు ప్లేలిస్ట్కి వెళ్తే వాళ్ళ సమస్యలకు సంబంధించిన యోగా థెరపీ ఉంటాయి, సంబంధించి మిగతావన్నీ ఉంటాయి. మీరు ఒకసారి కొంచెం మీ ఫ్రెండ్స్కి ఏదైనా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, బాగా నోన్ పర్సన్, డియర్ వన్స్, వాళ్ళకి ఏదైనా సమస్య ఉంది యోగాతో ఖచ్చితంగా మీరు విశ్వాసం ఉండాలి. యోగాతో పోతుందనే విశ్వాసం ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళకి షేర్ చేయండి. నెమ్మది నెమ్మదిగా అన్నీ అన్నీ ఈశ్వరుడే చూసుకుంటాడు. సాధన చేయాలి. Right, thank you very much. Om.